Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి కొబ్బరి ముట్టీలండి. ఇవి చాలా అయితే బాగుంటాయి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. చాలామంది ఇంట్లో పూజ చేసినప్పుడు ఇలా కొబ్బరికాయనైతే కొడుతూ ఉంటారు కదా, ఇవి వచ్చిన ఆ చిప్పల్ని అలానే పెట్టేసి పాడైపోతూ ఉంటాయి, అసలుకి పట్టించుకోరు, ఇంకా డైరెక్ట్ అవి పడేస్తూ ఉంటారు కదా. ఇలా అయితే ఒక్క కొబ్బరి చిప్పతో కూడా మనమైతే చేసుకోవచ్చండి. ఇవి పిల్లలకి స్నాక్స్గా కూడా బాక్స్లో కూడా పెట్టవచ్చు. మీలో ఎంతమంది ఇలా పచ్చి కొబ్బరితో కొబ్బరి ముట్టీలు చేశారో కామెంట్లో అయితే చెప్పండి. ఇప్పుడైతే ముందుగా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నా వీడియో కానీ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. చూడండి, ఇలా పౌడర్ లాగా మంచిగా అయితే చేసుకోవాలండి. ఎక్కడ లావుగా బరకగా అయితే ఉండొద్దు, ఇలా ఉండాలి చూసుకోండి. ఈ పౌడర్ని ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే వేసుకుందాము. ఇదే మిక్సీ జార్లో ఒక ఆనియన్ కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. 3 పచ్చిమిర్చి, స్పైసీగా ఉంటాయి కాబట్టి నేను ఇవి 3 తీసుకున్నాను. స్పైసీ లేనివి 4 కూడా తీసుకోవచ్చు. ఇలా 3 కట్ చేసి వేసాను. ఇది అల్లం ముక్క అండి, చిన్న చిన్నగా అయితే కట్ చేసి వేసాను. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి ఇది కూడా బరకగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇది మెత్తగా చేసుకోవద్దండి, ఇలా కచ్చా పెచ్చగా అయితే నూరుకోవాలి. ఒక్కసారి ఆన్ చేస్తే చాలండి, ఎక్కువసేపు అయితే పెట్టొద్దు. ఒక్కసారి ఆన్ చేస్తే ఇలా అయితే అయిపోతుంది. ఇప్పుడు ఇదంతా ఇందాక మనము కొబ్బరి పౌడర్ చేసాం కదా, దాంట్లోకి అయితే వేసుకోవాలి. ఇందులో బియ్యం పిండి 2 టేబుల్ స్పూన్ అయితే వేసుకోండి, క్రిస్పీగా ఉంటాయి. ఇందులో వచ్చేసి గరం మసాలానే చాలా టేస్ట్ అయితే వస్తుందండి. ఈ వడలకి గరం మసాలా కంపల్సరీగా వేయాలి. ఇందులో సాల్ట్, తగినంత సాల్ట్ వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కలిసే విధంగా అయితే ఇలా కలుపుకుంటూ ఉండాలి. కొంచెం పలసగానే ఉంటుందండి, లూజ్గా ఉంటుంది. మొత్తం అయితే ఫస్ట్ ఇవన్నీ కలిసేంత వరకు ఇలా అయితే కలుపుకోవాలి. ఇలా లూజ్గా ఉంది కాబట్టి ఇందులో శనగపిండి వేసుకోవాలి. శనగపిండి వేసుకుంటూ మిక్చర్ మొత్తం అయితే కలుపుకోవాలి. బియ్యం పిండి వేయడం వల్ల మంచి క్రిస్పీనెస్ ఉంటుంది. ఇలా శనగపిండి వేయడం వల్ల మంచిగా టేస్ట్ అయితే ఉంటుంది. ప్యాటర్న్ కూడా మనకి వడలు చేసుకోవడానికి గట్టిగా ఉంటుందన్నమాట. లేకపోతే లూజ్గా ఉన్నప్పుడు మనం ఆయిల్లో వేసినప్పుడు మొత్తం విడిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి శనగపిండి అయితే మనకి ఎంత పడుతుందో వేసుకుంటూ అయితే కలుపుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. వాటర్ అయితే అస్సలు యాడ్ చేయకూడదు. ఒక ప్యాన్ అయితే పెట్టుకొని అందులో ఆయిల్ అయితే వేసుకొని వేడి చేసుకోవాలి. ఈ వడలు మాత్రం మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలండి. లేదు అంటే మొత్తం కొబ్బరి అంతా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా చేతికి నూనె కానీ వాటర్ కానీ అద్దుకుంటూ ఇలా సైడ్లలో మంచిగా ప్రెస్ చేసుకుంటూ ఒత్తుకుంటూ అయితే చేసుకోవాలి. సైడ్లలో ఇరిగిపోతూ ఉంటే ఇలా ప్రెస్ చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా అయితే చేసుకుంటూ అటు ఇటు మీడియం ఫ్లేమ్లో అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ ప్యాన్లో ఎన్ని పడతాయో అన్నీ వేసుకోవాలండి. ఇవి వేయగానే అసలు గరిటె అయితే పెట్టకూడదు, విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. అవి వేసాక ఒక 2-3 సెకండ్స్కి అవి పైకి లేస్తాయి, అప్పుడైతే గరిటె పెట్టాలి. ఇలా 2 సైడ్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇలా పేపర్ పైన ఆయిల్ కానీ వాటర్ కానీ అద్దుకుంటూ ఇలా పేపర్ పైన కూడా చేసుకోవచ్చు, లేదు అంటే హ్యాండ్ పైన కూడా పెట్టి చేసుకోవచ్చు అండి. ఈజీగా అయితే తీసుకోవడానికి వస్తుంది మనకి. ఇలా 2 సైడ్స్లో అయితే కాల్చుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఇలా ఫ్రై చేసుకొని ప్లేట్లో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన ఎమ్మీ అయిన కొబ్బరి ముట్టీలు అయితే రెడీ అండి. సాస్తో కానీ టమాటా చట్నీతో కానీ నంచుకుంటే చాలా అయితే బాగుంటుంది. ఇవి పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టుకోవచ్చండి. ఈవినింగ్ టీ టైంలో కూడా తినొచ్చు. మీరు ఎప్పుడైనా కొబ్బరికాయ కొట్టితే ఆ కొబ్బరికాయని వేస్ట్ చేయకుండా ఇలా అయితే ట్రై చేయండి.